హలో అండి, welcome to Krishna's kitchen. ఈరోజు నేను కరివేపాకుతో రైస్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు చాలా హెల్తీ కదా. పిల్లలకు లంచ్ బాక్స్లోకి, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చు, ఈజీగానే చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే కరివేపాకుని మనము ఏదైనా కర్రీలో ఏదో వేస్తే వేరేస్తూ ఉంటారు కదా, వే తినరు కదా. ఇలా ముందుగానే కొద్దిగా పౌడర్ చేసుకొని కరివేపాకు రైస్ లాగా చేసేస్తే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి సరిపడా పల్లీలు వేసుకుంటున్నాను. ఒకవేళ ఎక్కువ చేయాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, పల్లీలు ఎన్నైనా తీసుకోవచ్చు, టేస్ట్గానే ఉంటుంది కదా. ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఇలా వేయించేసుకుంటాను పచ్చివాసన పోయే వరకు. పల్లీలు కొద్దిగా వేగగానే ఎండుమిర్చి వేసుకున్నాను, ఒక ఐదు ఆరు వేసేసుకున్నాను. పల్లీలు వేగగానే ఫ్లేమ్ సిమ్ సిమ్లో పెట్టేసుకొని ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అలాగే గుప్పెడు కర్రీ లీవ్స్ వేసేసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని వాటర్ అంతా తీసేసుకొని వేసేసుకుంటున్నాను. చిటికెడు మెంతులు కూడా వేసుకున్నాను. ఈ ఈ రైస్లోకి కొద్దిగా మెంతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మరీ ఎక్కువ అవసరం లేదు, చిటికెడు అయితే సరిపోతుంది. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుంటున్నాను, పొట్టు తీసేసుకొని కొద్దిగా దంచి వేసేసుకుంటున్నాను. కొద్దిగా వేయించేసుకొని చల్లగయ్యాక మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ జార్లో వేసేసుకున్నాను. చల్లగయ్యాక వీటిని కొద్దిగా పర్ల్స్ మోడ్లో బ్లెండ్ చేసుకుంటాను. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే ఈజీగా బ్లెండ్ అవుతుంది. ఇక్కడ నేను పర్ల్స్ మోడ్లో బ్లెండ్ చేసుకున్నాను. మరీ మెత్తగా పట్టుకోవద్దు, కొద్దిగా బరకగా ఉంటే బాగుంటుంది.
నేను ఒక కడాయి పెట్టేసుకున్నాను రైస్ చేసుకోవడానికి. ఇక్కడ ఆయిల్ వేసేసుకున్నాను. కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేగాక మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాను. ఆవాలు, జీలకర్ర వేగిపోయాయి. ఇక్కడ శనగపప్పు వేసుకుంటున్నాను. మినపప్పు కూడా వేసుకోవచ్చు. నేను శనగపప్పు మాత్రమే వేసుకున్నాను, పచ్చి శనగపప్పు. ఇలా రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. కొద్దిగా కర్రీ లీవ్స్ వేసుకున్నాను. వీటిని కొద్దిగా వేయించుకున్నాక మిక్సీ పట్టుకున్న కరివేపాకు పొడిని కూడా వేసేసుకుంటాను. ఇందులో పల్లీలు కూడా బ్లెండ్ చేసుకున్నాం కదా, చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది ఈ రైస్. కరివేపాకు రైస్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా కొద్దిగా వేగాక కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ ఇష్టపడే వాళ్ళు స్కిప్ చేయండి. చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. నేను ఆల్రెడీ రైస్ని రెడీ చేసి పెట్టుకున్నాను. రైస్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ముందుగానే రైస్ కుక్ చేసి పెట్టేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మనకు మార్నింగ్ అవర్స్లో టైం ఉండదు కదా, ఏం చేయాలో కూడా అర్థం కాదు ఒక్కోసారి. అప్పుడు ఇలా కరివేపాకు ఇంట్లో ఎలాగైనా ఉంటుంది కాబట్టి ఇలా కరివేపాకుతో రైస్ చేసేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ నేను కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను. నేను అప్పుడు పెద్ద బ్లెండ్ చేసేటప్పుడు కొద్దిగా వేసుకున్నాను కదా, ఇప్పుడు రుచికి సరిపడా వేసేసుకున్నాను. ఈ రైస్కి వేరే కర్రీస్ కూడా ఏమీ అవసరం ఉండదు, అలాగే తినేయచ్చు.
ఒకవేళ వేసుకుంటే చివరిలో కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే నెయ్యి ఇష్టపడే వాళ్ళు వేసుకోండి, లేకపోతే నెయ్యి ఇష్టపడని వాళ్ళు వేసుకోకండి, అలాగే తినేయచ్చు. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటాను. అంతేనండి, కరేపాకు రైస్ రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, కొత్తిమీర వేసుకోకపోయినా పర్వాలేదు, వేసుకుంటే చాలా బాగుంటుంది.